ఇప్పుడు ఒక్కొక్క కోచింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుంటే రెండు వందలు మూడు వందల మంది స్టూడెంట్స్ ఉంటున్నారు. వచ్చే అతను కూడా వన్ అవర్ టూ అవర్స్ బేసిస్లో వచ్చి సార్ చెప్పేసి వెళ్తారు. ఇలా వన్ టు వన్ ఇంటరాక్షన్ అనేది ఎక్కడుంది సార్? అలా లేకపోవడం వల్లే కదా ఇన్ని లక్షల మందికి రావట్లేదు.
అంటే యాక్చువల్గా వన్ టు వన్ సెషన్ అనేది ఎవరూ చేయలేరు. ఎందుకంటే ఇవాళ ఉన్న దాంట్లో ఏదైనా ఒక త్యాగమూర్తులు త్యాగరాజులు అయితే తప్ప చేయలేరు. ఎందుకంటే కమర్షియల్స్ కూడా చూసుకోవాలి కాబట్టి. మీరు అడిగిందే నేను ఇంకోలా చెప్తాను. కమర్షియల్ కోచింగ్ సెంటర్స్ ఏం చేస్తాయంటే త్రీ త్రీ లేయర్స్లో వర్క్ చేస్తాయి. Generalized mob based coaching. ఇందాక మీరు చెప్పినట్టుగా స్టూడెంట్స్ అందరూ జాయిన్ అయ్యారు, క్లాసుకు రెండు వందల మందో మూడు వందల మందో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాళ్ళు ఏదో ఈయన వచ్చారు, చెప్పారు, వారు విన్నారు, వెళ్ళారు. ఇది జనరలైజ్డ్. Second level specialized. అంటే ఈ వంద మంది రెండు వందల మందిలో కొంతమంది ఏదో డౌట్స్ రెడీ పెట్టుకుని ఫ్యాకల్టీ దగ్గరికి వెళ్ళి ఫ్యాకల్టీ లోపల కూర్చుని ఉంటే బయట వెయిట్ చేస్తూ నా టర్న్ తర్వాత నా టర్న్ అని వెయిట్ చేస్తూ లోపలికి వెళ్ళడం. ఆ రెండు వందల మందిలో తమకు డౌట్స్ ఉన్నవారు ఫ్యాకల్టీను కోచింగ్ ఇన్స్టిట్యూషన్ హెడ్ను కలుస్తూ అందులో భాగంగానే ఇతరత్ర మెటీరియల్స్ లాంటి వాటిని చూసుకుంటూ వెళ్ళడం. ఇది రెండవది. మూడవది వెరీ స్పెసిఫిక్. వెరీ స్పెషల్ అంటే ఈ రెండు వందల మందిలోంచి యాభై మంది ఒకసారి డౌట్ అడిగితే యాభై మందిలో ఐదుగురు ఎవ్రీడే డౌట్లు అడుగుతారు, ఎవ్రీడే టచ్లో ఉంటారు ఫ్యాకల్టీ తోటి.
టచ్లో ఉంటారు.
వారు వెరీ స్పెసిఫిక్. ఇది ఎవరికి వారికి విడివిడిగా విడిచిపెట్టడం అనేది కోచింగ్ సెంటర్లు చేస్తాయి. ఎందుకంటే అది నీ బాధ్యత. Your you're an adult. ఇప్పుడు కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యంటే ఇరవై ఒక సంవత్సరాలు దాటింది, అడల్ట్. నీవు ఆల్రెడీ నువ్వు అడల్ట్ అయినప్పుడు నీకు కూర్చోబెట్టి చదివావా చదివావా అని బెత్తం పట్టుకుని ఉండదు. చదవడం నీ బాధ్యత. ఐఏఎస్ ఎగ్జామినేషన్కో బ్యాంకింగ్ ఎగ్జామినేషన్కో ప్రిపరేషన్కో వచ్చిన తర్వాత నువ్వు అమ్మాయిల వెంటో అబ్బాయిల వెంటో తిరుగుతూ అఖండ సినిమా రిలీజ్ వెంటనే వెళ్ళి పుష్ప సినిమా కోసం వెయిట్ చేసి, అంటే నీ యొక్క ఎనర్జీస్ని టైంని యూటిలైజ్ చేస్తున్నావా వేస్ట్ చేస్తున్నావా? కానీ at the end of the day ఈ రెండు వందల మందిలోంచి ఒక యాభై మందిలోంచి ఐదుగురే at the end of the day బాధ్యతాయుతమైన స్టూడెంట్స్ అవుతున్నారు, కాదంటలేదు. కానీ నేనేమంటానంటే అది అందరి దగ్గర నుంచి అందరినీ కూడా మనం ఇలా కాకుండా కూడా మోటివేట్ చేయొచ్చు అనేది నేను వ్యక్తిగతంగా నమ్మేది.
అదే సాధారణంగా నేను ఈ గురుకులంలో ఏం చేస్తానంటే బ్యాచ్ ఇరవై మందిని తీసుకోవడం. అలా ఎన్ని బ్యాచ్ అయినా నేను వేయచ్చు కాక అది నా ఇష్టం, బట్ బ్యాచ్కి మాత్రం ఇరవై మందే ఉంటారు. దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కో వన్ మంత్కో రివ్యూ మీటింగ్స్ ఆన్లైన్లో అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్ పెట్టడం.
Offline
స్టూడెంట్స్ చదువుతున్నారా లేదా అని చెప్పి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఫామ్స్ అని ఉంటాయి. ఆ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఫామ్స్ని ఈ స్టూడెంట్ ఏం చదివారు అన్నది తెలుసుకునేలా చేయడం, ఇట్లాంటివి చేస్తాం. ఉదాహరణకి ఇవి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఫామ్స్. ఒక స్టూడెంట్ ఇవన్నీ మన దగ్గర ఉన్న మన స్టూడెంట్స్ యొక్క self evaluation forms.
evaluation forms.
ఇలా ప్రతి స్టూడెంటు మన ఈ గురుకులంలో జాయిన్ అయిన తర్వాత, మీరు కూడా ఈ గురుకులం స్టూడెంట్సే కాబట్టి మీకు తెలుసు, ఇలా ఒక సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఫామ్ అనేది తన యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని తను ఇస్తాడు. ఈ do you know one thing, government employees కూడా తాము ప్రతి ఏడాది తమ యొక్క సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఇవ్వాలి, నేను ఏం చేశాను ఈ ఏడాది. సో ఈ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఫామ్స్ లాంటి వాటి ద్వారా స్టూడెంట్ తను తాను నేను ఎక్కడున్నాను అనే సెల్ఫ్ చెక్ చేసుకుంటూ, అట్ the same time ఇరవై మంది బ్యాచ్కి ఉండడం ద్వారా ఫోకస్ పెడుతూ, ప్రతి స్టూడెంట్ నాతోటి మాట్లాడేలా ఏర్పాటు చేస్తూ, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఒక స్టూడెంట్ తాను ఎప్పుడైతే అప్పుడు మనతోటి మాట్లాడడానికి వీలైన, అంటే ఇందాక మనం చెప్పాం కదా, రెండు వందల మందిలోంచి యాభై మందిలోంచి ఐదు, ఈ ఐదుగురిని రెండు వందల మంది చేసే ప్రయత్నం, అంటే ప్రతి ఒక్కరు అదో మాట్లాడాలి. యాక్చువల్గా ఇదివరకు మీరు నమ్మరు, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ ఫామ్స్ ఇవ్వకపోతే స్టూడెంట్స్ బ్యాచ్లోంచి తీసి పక్కన పెట్టి ఎవాల్యుయేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత బ్యాచ్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును సార్.
కానీ అప్పుడప్పుడు అది కొంచెం ఇన్కన్వీనియన్స్ ఉంటుందని చెప్పి, అంటే what I want to convey, fixing responsibility on the aspirant, అది కంపల్సరీ చెయ్యాలి.
Hospital.
సో ఈ ప్రాసెస్లో ఒక స్టూడెంట్ తనను తాను ఎట్లా ఎవాల్వ్ చేసుకున్నాడు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యాడు, ఏ విధంగా తనకు తాను ఒక ఏమంటామంటే ఇందాక మీరు అడిగినట్టుగా అనమాట, ఒక ఒక కోచింగ్ సెంటర్ని లేదా ఒక ఫ్యాకల్టీని మనం ఎంచుకునేటప్పుడు మనకి తగినట్టుగా ఎంచుకునే క్రమంలో ఒక రెండు వందల మంది మూడు వందల మంది ఉన్నప్పుడు ఎవరు, నేను కూడా ఓపెన్గా చెప్తాను, హైలీ ఇంపాసిబుల్. మీ ఇద్దరు నా తెలుగు లిటరేచర్ స్టూడెంట్సే. తెలుగు లిటరేచర్ ఆప్షనల్ ఆఫ్లైన్ క్లాసెస్లో కూడా నేను నోట్స్ డిక్టేట్ చేస్తున్నప్పుడు వెనక్కి వెళ్ళి మీరు రాసారా మీరు రాసారా ఏ మీరు ఎందుకు రాయలేదు అని, లేదా మీరు ఎవరైనా రాస్తుంటే ఎవరైనా చిన్న మిస్టేక్ రాస్తే అరే ఇది రాసారా
చేస్తే అది అందరికి అర్థం. అవును సార్.
అని చెప్పి మీరు బోర్డు మీద రాయడం కూడా జరిగింది సార్.
మళ్ళీ బోర్డు మీద వచ్చి నా ఉచ్చారణలోంచో whatever the reason maybe అని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎవరైనా ఇద్దరు స్టూడెంట్స్ మాట్లాడుకుంటుంటే వాళ్ళకి క్లాస్ పీకి ఈ టైప్ ఆఫ్ అలా చేయడం వల్ల నాకు ఎప్రిషియేషన్ కన్నా విమర్శలు ఎక్కువ వచ్చినాయి.
బోర్డు మీద రాసి
నీకెందుకు అన్నవాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడు నేనేమంటానంటే నీకెందుకు అన్నవాళ్ళు నేనేమంటానంటే దయచేసి నా దగ్గర జాయిన్ అవ్వద్దంట. ఎందుకంటే ఎడ్యుకేషన్ పట్ల నాకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, కొంత వాల్యూ సిస్టమ్ ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని మనం వెళ్తున్న క్రమంలో అటు తిరిగి ఇటు తిరిగి నువ్వొక స్టూడెంట్గా నువ్వు ఎలాంటి గురువుని ఎంచుకున్నావు అన్నది నీ మీదనే ఆధారపడి ఉంటుంది. నేను జాయిన్ అయ్యానండి, వాళ్ళు ఏం చెప్పలేదండి, నాకు మోసం చేశారు అన్నది నా దృష్టిలో మంచి కంప్లైంట్ అవ్వదు. It is your duty to check. ఇంకోటి కూడా ఉంటుంది యాక్చువల్గా, యాజ్ ఏ స్టూడెంట్గా if you are not performing your duties, if you are not reading well, you don't have right, not even right, chance to pose a question to the faculty member. నాకు ఇప్పటికి గుర్తు, మేము నేను చదువుకున్న రోజుల్లో ఫ్యాకల్టీ క్లాస్ అయ్యి రూమ్లోకి వెళ్ళగానే ఆయన ఛాయ్ తాగే లోపు లైన్గా నించునే వాళ్ళం. ఏది డౌట్స్ అలా పట్టుకుని నించునే వాళ్ళం. సరే, అప్పుడప్పుడు మనకు కూడా ఆ ఏజ్లో వెర్రి ముర్రి క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉంటాయి. నేను కాదన్న ఆయన కూడా ఇదేం క్వశ్చన్ అండి, గురువుని కూడా తీసుకుంటాడు అంతే, తప్పదంతే ఆయన కూడా. సో ఇవన్నీ డిపెండింగ్ ఆన్ our సంస్కారాలు అంటాను నేను. సో అందుకని చదువు సంస్కారం అనే రెండు ఉన్న స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి మంచి గురువే దొరుకుతాడని నేను నమ్ముతాను యాక్చువల్గా అనమాట.